కలుగును గాక. దయచేసి కూర్చుందాం. క్రీస్తునందు ప్రియ పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి ఎంతవరకు దేవుడు మనందరికీ కావలసిన ఆరోగ్యము, ఆయుష్కాలము, పోషణ అనుగ్రహించి మనల్ని నడిపిస్తున్నందుకు మొదటగా మనందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. అలాగే త్రిత్వం తర్వాత రెండో ఆదివారంలో దేవుని ఆరాధించడానికి చేరువచ్చిన మీ అందరిని బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. లూకా సువార్త నేటి సువార్త పాఠం పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఏడు యాభై ఎనిమిది వచనాలని చదివి ఈ మాటలు మీతో కొంత వివరించాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త తెరవండి, తొమ్మిదో అధ్యాయం యాభై ఏడు యాభై ఎనిమిది వచనాలు ఇలా రాయబడి ఉన్నాయి. వారు మార్గమున వెళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలం లేదని అతనితో చెప్పాను. వారు మార్గమున వెళుచుండగా ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య భాగపు అంశం దేవుని పిలుపు అనే అంశాన్ని గురించి మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని పిలుపు ఒకసారి అందరూ చెప్తారా? దేవుని పిలుపు, దేవుని పిలుపు అంటే దేవుని పిలుపు ఎంత గొప్పదో మనం గుర్తించకపోతే గనక మనం ఏ స్థితిలో ఉంటాం అనేది నేటి పాటలో కనబడుతుంది. చూడండి, ఈ వాక్య భాగంలో యేసయ్య యేసయ్య యొక్క మహాత్యము, యేసయ్య యొక్క ప్రభావము, యేసయ్య యొక్క శక్తి ప్రదర్శితమవుతుంది. యేసయ్య అనేకమైన సూచక్రియలు చేస్తున్నారు. యేసయ్యని అనేక మంది వెంబడిస్తున్నారు. యేసయ్యని అనేక మంది ఫాలో అవుతున్నారు. ఈ ఈ వెంబడించటంలో భాగంగా ఒకానొక వ్యక్తి ఒకానొక వ్యక్తి యేసయ్యకున్న ఇమేజ్ను, ఫాలోయింగ్ను చూసి అతను అడుగుతున్నాడు, ప్రభువా నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేది, నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాను, ఇంకా నేను నాదేమి లేకపోతే నా జీవితం, నా నేను నాది కుటుంబం అనుకోను, నీతోనే నేను అంటున్నాడు. అది యేసయ్య మనకులాగా పొగిడితే పడిపోయేవాడు కాదు ప్రియదేవుని బిడ్డ. మనకుండే వీక్నెస్ ఏంటంటే ఎవరైనా పొగిడితే మనం పడిపోతూ ఉంటాం. యేసయ్య హృదయాంతరంగాలు ఎరిగినవాడు. పాత నిబంధనలో అనేక పర్యాలు మనకు కనపడుతూ ఉంటుంది, అపోస్తుల కార్యంలో కనపడుతూ ఉంటుంది. అందరి హృదయములను ఎరిగినవాడు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో కనపడుతూ ఉంటది. ఆయన యొక్క మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. నువ్వు కేవలం నీ నోటి మాటలే కాదు, నువ్వు పలుకుతున్న మాట ఎక్కడి నుంచి వస్తుందో, ఏ ఆలోచనతో వస్తుందో తెలుసు కాబట్టి యేసయ్య అంటున్నాడు, అయ్యా నాకు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి కానీ మనిషి కుమారుని తలవాల్చుకుంటకు అంత నిరుపేద. ఈ లోకంలో కనీసం ఎవరికైనా చెట్టు కిందైనా బ్రతకటానికి ఒక చెట్టు అన్నా ఉంటుంది. ఏ ఏ ఇల్లు లేదనుకోండి, ఏ ఆస్తిపాస్తి లేదు, చెట్టు కింద బ్రతకొచ్చు కదా, ప్లాట్ఫామ్ మీద బ్రతకొచ్చు కదా. ఏసై అంటున్నాడు, నాకు ఆ చెట్టు కింద కూడా ఆశ్రయము లేదు. ఏసైకి ఏముంది ప్రియదేవుని బిడ్డలారా? ఆయన ఎక్కడ జన్మించాడు? పశువుల తొట్టిలో జన్మించాడు, పశువుల పాకలో. ఆయన ఎక్కడ ప్రసంగించాడు? ఆయనది కాదు దోనె. ఎవరిదా దోనె? పేతురు యొక్క దోణిలో నిలబడి ప్రసంగం చేశారు. సమయాన ఆఖరికి యేసయ్య యెరూషలేముకు వెళ్ళినప్పుడు గాడిద ఆయనది కాదు, అది ఎవరిదో విప్పి తోలుకురమ్మన్నాడు. ఆ గాడిద ఆయనది కాదు. ఆ దినాల్లో గాడిదలు పెంచుకునేవారు. యేసయ్య పస్కా ఆచరించడానికి మేడగది ఆయనకి లేదు. అదిగో అక్కడ ఒక నీళ్లు మోసుకుని పోతాడు, వాడిని అడగండి, ఆయన అక్కడ సిద్ధపరుస్తాడు, అక్కడ పస్కా ఆచరించాడు. యేసయ్య వేయబడ్డ సిలువ అయింది కాదు. ఆ సిలువ ఎవరిదంటే బరబ్బాది. సిలువ మీద చనిపోయారు, బరబ్బా యొక్క సిలువ మీద. ఆఖరికి యేసు చనిపోయిన తర్వాత ఆయన ఉంచబడిన సమాధి కూడా ఆయనది కాదు. ఆ సమాధి ఎవరిది? అరిమతీయ యోసేపుకు సంబంధించి. ఇంకేముంది యేసయ్యకి? నీకు నాకు కనీసం ఒక ఛాయ్ తాగడానికి పది రూపాయలైనా జేబులో ఉన్నాయేమో, అట్లీస్ట్ మరీ అంత దారుణం కాదు కానీ కనీసం భోజనం చేయడానికైనా ఒక వంద రూపాయలు నీ జేబులో ఉన్నాయేమో. యేసయ్య అంటున్నాడు, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు. అంటే ఎందుకు ఈ సమాధానం చెప్తున్నాడు యేసయ్య? అతని హృదయం యేసయ్యని బట్టి, అబ్బా యేసయ్య కూడా వెళితే ఈయన వెళ్ళిన కాడల్లా రొట్టెలు పంచి పెడుతున్నాడు, ఆ లేకపోతే యేసయ్య అద్భుతాలు చేస్తున్నాడు, నేను కూడా అద్భుతాలు చేస్తే నన్ను కూడా చాలా మంది ఫాలో అవుతారు అని ఆశించాడు. కాబట్టి యేసయ్యతో అంటున్నాడు, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెంట వచ్చేస్తాను, నీ కూడా పడి నేను వచ్చేస్తాను, నీ శిష్యుడిగా ఉంటాను అంటున్నాడు. కానీ యేసయ్య ఇచ్చిన సమాధానం కొంచెం కొన్నిసార్లు యేసయ్య సమాధానం ఎలా ఉంటుందంటే నేను పరీక్ష చేస్తూ ఉంటాడు అనమాట. ఆ తూరు సీదోను ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆమె తన కుమార్తెను బాగు చేయమని గట్టి గట్టిగా కేకలు వేసింది. వెంటనే యేసయ్య చేసేలా, వెంటనే యేసయ్య స్వస్థత చేయలా, ఆమెను పరీక్షించాడు. అలాగే ఎక్కడ కూడా పరీక్షిస్తున్నాడు. ప్రభువా నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నేను వచ్చేస్తాను అనలేదు. యేసు ఇచ్చిన సమాధానం బట్టి అతడు యేసుని వెంబడించలేదు, కానీ అతడు తిరిగి లోకంలోనికి మళ్ళా వెళ్ళిపోయినట్లుగా కనబడుతుంది. ఎక్కడ యేసే శిష్యుడు అయినట్టుగా రాయబడలేదు. ఈరోజు సువార్త పాఠంలో చూస్తూ ఉంటే ముగ్గురు వ్యక్తులు మనకి కనబడుతున్నారండి. ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. ఈ పాఠం మనకి చాలాసార్లు వస్తూ ఉంటది. ఈ ముగ్గురు వ్యక్తుల్ని మనం ఒక సింపుల్గా చెప్పుకోవాలంటే, యేసుని వెంబడిస్తానన్న మొదటి వ్యక్తికి ఆశ ఉంది. ఇతనికి ఆశ ఉంది కానీ పిలుపు లేదు. ప్రియదేవుని బిడ్డ, ఇతనికి ఏం లేదు? పిలుపు లేదు. ఆశ ఉంది కానీ పిలుపు లేదు. రెండవ వాడిని యేసయ్య వెంబడించమంటున్నాడు. యేసయ్య నువ్వు వచ్చి నన్ను వెంబడించు. అతను అంటున్నాడు, నేను నా తండ్రి గారిని పాతి పెట్టుకుని వస్తాను. రెండో వాడికి పిలుపు ఉంది, రెండో వాడికి పిలుపు ఉంది కానీ మనసు లేదు. ప్రియదేవుని బిడ్డ, ఏసు వెంబడించిన రెండో వాడికి ఏముంది? పిలుపు ఉంది కానీ ఏం లేదు, మనసు లేదు. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిన సమస్యలు? చాలా మంది సేవ సేవ అంటే వెళ్ళినోళ్ళు వాళ్ళ ఉద్యోగాన్ని పోగొట్టుకుని లేకపోతే ఉద్యోగాలకి రిజైన్ చేసి వెళ్తున్నారు. ఆ తర్వాత అమ్మ లేకపోతే ఇదిగో సంఘాన్ని డెవలప్ చేద్దాం ఏదైనా ఇవ్వండి అంటే కనుక ఎందుకు వచ్చిన బాధ ఇది, లేకపోతే మళ్ళీ సంఘాన్ని లేకపోతే అడగటం ఇది సిగ్గుగా ఉంది, నామోషిగా ఉంది, దీనికన్నా మనం గౌరవంగా ఏదైనా చేసుకుంటే బెస్ట్ కదా. కాబట్టి అతను వాయిదా వేస్తున్నాడు. మూడవవాడు మూడవ అతనికి ఆశ పిలుపు రెండు ఉన్నాయి, కానీ అతడు అంటున్నాడు నా తండ్రి నేను తల్లిదండ్రుల పర్మిషన్ అడిగి వస్తాను. అతనికి సమర్పణ లేదు. ప్రియజన బిడ్డ, అతనికి ఏం లేదంటే సమర్పణ లేదు. నువ్వు నీ తల్లిదండ్రులను గౌరవించొద్దని, నీ తల్లిదండ్రులకి మర్యాద ఇవ్వద్దని వేసి చెప్పట్లా, కానీ నీ తల్లిదండ్రుల కంటే దేవుని ఎక్కువ ప్రేమించమని చెప్తున్నాడు. దేవునికి మొదటి స్థానం ఇవ్వమని దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే ఈ ప్యాసేజ్లో మొదటి వ్యక్తికి ఆశ ఉంది కానీ పిలుపు లేదు, రెండో వాడికి పిలుపు ఉంది కానీ మనసు లేదు, మూడో వాడికి ఆశ పిలుపు రెండు ఉన్నాయి కానీ సమర్పణ లేదు. ప్రియజన బిడ్డ, లేదు. కానీ ఈరోజు పాత నిబంధన పాఠాన్ని చూద్దాం. మనం రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం తెరిచి పట్టుకునండి, అక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈరోజు పాత నిబంధన పాఠాలు చూస్తూ ఉంటే కనుక ఏలియా ప్రవక్త రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏలియా ప్రవక్త ఎలీషాను కనుగొని తన దుప్పటి అతని మీద వేశారు. ఇక్కడ కొంచెం ఆగుదాం. నిన్నటి వారం వాక్యం విన్నాం కదా మనం అందరం. నిన్నటి వారం అంశం ఏమిటి? నిన్నటి వారం మనం చెప్పుకున్న వాక్య భాగ అంశం ఏంటంటే నిన్ను విడువని దేవుడు. నిన్నేం చేయడంట? నువ్వు అరణ్యంలో ఉన్నా, నువ్వు ఎడారిలో ఉన్నా, మనుష్య సంచారం లేని ఐలాండ్లో ఉన్నా, మనుషులు ఎవరో నీకు కనపడవచ్చు కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి నిన్నటి వారం పాఠంలో క్లుప్తంగా గుర్తు చేసుకుంటే ఏలియా ఒక బయలు ప్రవక్తను చంపిన తర్వాత రాణి గారు సవాల్ చేసింది, నిన్ను గనక ఇరవై నాలుగు గంటల్లో చంపేయకపోతే నేను రాణినే కాదని సవాల్ చేసింది. ఈయన ఒక దినమంతా ప్రయాణం అడవిలోకి పరిగెత్తుకుపోయి అక్కడ ఉండి అంటున్నాడు దేవుణ్ణి, ప్రభువా నా ప్రాణం ఇంకా తీసేసుకో, నా ప్రాణాన్ని ఇంక తీసుకో, ఎందుకంటే నేను ఇంకేం చేయలేను అని తీవ్రమైన నిరాశలో, తీవ్రమైన కృంగుదల, అగ్నినే ఆకాశం నుంచి భూమి మీదకి దించిన వాడు, ప్రార్థన చేస్తే వర్షం ఆపి ఆపి చేసిన వాడు, మంచు ఆపు చేసిన వాడు నిరాశగా. అందుకే యాకోబు పత్రికలు అంటూ ఉంటాడు, ఏలియా కూడా మన వంటి మనుషుడే అని రాశాడు ప్రియజన బిడ్డ. అంటే మనలాంటి నిస్పృహ, మనలాంటి ఒకలాంటి వేదన, కృంగుబాటు ఏలియాలోకి వచ్చేసింది. అయితే ఈ సమయాన్ని ఎంత మట్టుకు చాలంటే దేవుడు అంత మట్టుకు సరిపెట్టలా, తనకు దూతను పంపించి ఆహారం పెట్టి ఆ అడవిలో ఏలియా లేచి నువ్వు బయలుదేరు, నీకు ముందు ఇంకా ప్రయాణం ఉంది, నువ్వు చేయవలసిన పనులు ఇంకా ఉన్నాయ్యా, నీ పని నీ జీవితం ముగిసిపోలేదు, నువ్వు భోజనం చేసి రెండు పర్యాయములు దేవదూత ద్వారా ఏలియాకు ఆహారం పెట్టి ముందుకు వెళ్ళమన్నాడు. ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో నేటి పాఠంలో మనము చూస్తూ ఉంటాం. అతడు ఏలియా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడిన తర్వాత ఈరోజు చూడండి, ఆ రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి ఎవరైనా.
ఏలియా అచటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
అతడు తన ముందునున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను
అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరకనంట ఏం చేస్తున్నాడు? తాను తోలుచుండెను.
తోలుచుండెను.
చూడండి, అక్కడ ఒక్కొక్క విషయం మనం గమనించాలి. ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా అతనికి కనబడి. ఏలియా ఒక రోషము కలిగిన ప్రవక్త, పౌరుషము కలిగిన ప్రవక్త, ధైర్య సాహసములు కలిగిన ప్రవక్త అని మనందరికీ తెలుసు ప్రియ దేవుని బిడ్డారా. అయితే ఏలియా అంటున్నాడు, ప్రభువా నా జీవితానికి నా సేవ సరిపోతుంది, ఇంకా నేను ఇంత మించి చేయలేను, తీసుకోమన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నీ సేవ ముగిసిపోలేదు. ఎందుకు ముగిసిపోలేదంటే చూడండి, మన సంఘంలో, మన ఆంధ్ర ఆంగ్లికన్ సంఘంలో కావచ్చు, అబుదాబిలో కొన్ని సంఘాల్లో ఒక క్రమం ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. అంటే నేను వేరే సంఘాల గురించో లేకపోతే ఇండియాలో సంఘాల గురించి మాట్లాడలేదు, ఇక్కడ విషయం గురించే మాట్లాడుతున్నాను. ఇక్కడ సంఘంలో దైవ సేవకులైనా పెద్దలైనా వారు సేవకులుగానో పెద్దలుగానో ఉన్నప్పుడు వారి హయాంలో వారు చేస్తూనే, వారు పెద్దరికమో లేకపోతే సేవ చేస్తూనే సంఘంలో నెక్స్ట్ జనరేషన్ని వాళ్ళున్న కాలంలోనే ఏం చేయాలి? సిద్ధపాటు చేయాలి. వారున్న కాలంలోనే వారు జరిగిస్తానే కొత్తగా వస్తున్న వారిని లేకపోతే యవనస్తుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ పనులు నేర్పిస్తూ, ఆ బాధ్యతలు నేర్పిస్తూ, ఆ అకౌంట్స్ విధానం నేర్పిస్తూ, ఇక్కడ గవర్నమెంట్కి తగ్గట్టుగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో చర్చిని ఎలాగో నడిపించాలో వారు బాధ్యతలు చేస్తూనే ఒక పక్కన నూతన తరానికి నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయాలంటే దైవ సేవకుడైన సేవకుడిగా సంఘంలో కొంతమంది బిడ్డలకి ఏమి ఇవ్వాలంటే తర్ఫీదునివ్వాలి. అప్పుడే సంఘము క్షేమంగా నడుస్తుంది. మనం ఉన్నా లేకపోయినా సంఘం మాత్రం ఇక్కడ స్థిరంగా నడవాలంటే ఈ క్రమం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ క్రమం బైబిల్లో నుంచి వచ్చింది ప్రియమైన బిడ్డ, పరిశుద్ధ గ్రంథంలోంచే వచ్చింది. ఇక్కడ ఏలి అంటున్నాడు, నా ప్రాణం తీసేసుకో, అప్పటికి ఇంకా ఏలియా తర్వాత నెక్స్ట్ ప్రవక్తగా ఉండే వ్యక్తులు ఎవరిని కూడా ఎవరిని తర్ఫీదు చేయలేదు, ఏలియా ఎవరిని సిద్ధపరచలేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు భోజనం పెట్టి, ఏలియా నువ్వు నెక్స్ట్ జనరేషన్ ప్రిపేర్ చేయాలి, ఇశ్రాయేలు కొరకు నెక్స్ట్ ప్రవక్తగా ఉండే వ్యక్తిని నువ్వు సిద్ధపాటు చేయాలి. నువ్వు అప్పుడే చనిపోతానంటావేంటి? నీ బాధ్యత నువ్వు మర్చిపోతున్నావేంటి? దేవుడు ప్రీతమైన బిడ్డలారా, కాబట్టి అక్కడి నుంచి ముందుకు వెళ్తున్నప్పుడు అంట పంతొమ్మిదో వచనంలో ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనపడ్డారు. ఆ మాట గమనించండి, ఎలీషా కనపడ్డారు. చాలా మంది కనపడి ఉంటారు, మన దారి వెళ్తున్నప్పుడు చాలా మంది కనపడతారు. కానీ ఎలీషా మీద ఏలియా దృష్టి పడింది. ఎలీషా అతనికి ప్రత్యేకంగా కనపడ్డాడు. ఈ సమయాన ఈ వాక్యం ద్వారా ప్రభు నీకు నేర్పిస్తున్న అంశం ఏమిటంటే, మన జీవితంలో కూడా అనేక మంది మనకు ఎదురు పడుతూ ఉంటారు మన జీవితం అనే ప్రయాణంలో. కానీ కొంతమంది నీ దృష్టిలో ప్రత్యేకముగా దేవుడు నీ జీవితంలోని తీసుకొస్తూ ఉంటారు. నీ జీవితంలో ఉద్యోగం దగ్గర కావచ్చు, బయట ఇరుగు పొరుగుగా కావచ్చు, లేకపోతే సంఘ జీవితంలో కావచ్చు, లేకపోతే నీ యొక్క లేకపోతే ఇంకే ఏ రంగంలో ఉన్నావో ఆ రంగంలో నీకు ఒక వ్యక్తి ఎదురు పడుతున్నాడు, ఒక వ్యక్తి తారసపడుతున్నాడు అంటే అర్థం ఏమిటంటే, దేవుడు అతన్ని నీ జీవితంలో నువ్వు ఒక స్నేహితుడుగానో, ఒక సహవాసిగానో, ఒక సంఘబిడ్డగానో కలిగి ఉండటానికి దేవుడు అనుమతిస్తేనే అతను నీకు ఎదురుపడతాడు తప్ప దేవుని అనుమతి లేకుండా నీకు ఎవరు ఎదురుపడరు. ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున నువ్వు కలిగి ఉన్న ఈ సంఘము దేవుని యొక్క చిత్తంలో ఉంది కాబట్టి ఈ సంఘ సమూహం నీకు కనబడుతున్నారు. ఎలాగా నువ్వు వచ్చినప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఒక సంఘం ఉంది ఇక్కడ అని ప్రియమైన బిడ్డ. కాబట్టి దేవుని యొక్క చిత్తము లేకుండా మనకి ఎవరు కూడా ఎదురుపడరు. అలాగా ఏలియా ముందుకు వెళ్తున్నప్పుడంట ఎలీషా అతను కనపడ్డాడు. ఎలా కనపడ్డాడు? ఏలియాకి ఎలీషా కనపడేటప్పుడు ఏం చేస్తున్నాడంటే అతనంట అరక దున్నుతున్నాడంట. ప్రియమైన బిడ్డలారా, అరక ఎన్ని జతల ఎడ్లు దున్నుతున్నాడంటే పదకొండు అరకల ఎడ్లు ముందు దుక్కు దున్నుతున్నాయి. పన్నెండవ అరక ఎలీషా ఏం చేస్తున్నాడంట? తోలుతున్నాడంట. పన్నెండవ అరకను తోలుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మన దేవుడు తన బిడ్డలుగా తన సేవ చేయడానికి ఎప్పుడు కూడా ఎవరిని పిలుచుకుంటాడంటే ఒక పనిలో ఉన్న వ్యక్తిని పిలుచుకుంటాడు. ప్రియమైన బిడ్డ, ఒక పనిలో నమ్మకముగా ఉన్న వ్యక్తిని తన సేవకు పిలుచుకుంటాడు. ఏ పని లేకుండా సోమరపోతుగా, నేను నాకేం చేయాలో తెలియట్లేదు, నాకు ఎవరో పని ఇవ్వట్లేదు అని సోమరపోతులుగా లేజీగా ఉన్న వాడిని ఎప్పుడు దేవుడు పిలిచినట్టు పరిశుద్ధ గ్రంథం చెప్పట్లేదు. చూడండి, మనం ప్రారంభించి చూస్తూ ఉంటే గనక ఆ యొక్క మోషే మూడవ అధ్యాయ నిర్గమకాండంలో తన గొర్రెల మందలు మేపుకుంటున్నాడు, మామగారి మందని. అప్పుడు దేవుని ప్రత్యక్షత అతనికి కనపడ్డది, ఒక పనిలో ఉన్నాడు. అలాగే గిద్యోను తను గోధుమలను దొళ్ళమ కొట్టుకుంటున్నాడు, గోధుమలు దొల్ల కొట్టుకునే పనిలో ఉన్నాడు. అప్పుడు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమయ్యింది. అప్పుడు యెహోవా దూత. లేకపోతే ఆ యొక్క దావీదు గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు, గొర్రెలు కాచుకుంటూ నమ్మకముగా ఉన్నాడు కాబట్టి దేవుని ప్రవక్త నుంచి పిలుపు వచ్చింది, రా నిన్ను అభిషేకించడానికి సమూయేలు ప్రవక్త వచ్చాడని దావీదు దగ్గరికి దేవుని పిలుపు వచ్చింది. ఆ జాలర్లు ఆ లూకా సువార్త ఐదో అధ్యాయంలో పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను చేపలు పట్టుకునే పనిలో అఫ్ కోర్స్ వాళ్ళు ఆ రోజు పడకపోయినప్పుడు కూడా పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. యేసయ్య దృష్టిలో వాళ్ళు పడ్డారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఏదో ఒక పనిలో ఒక వ్యాపకంలో ఉన్నప్పుడు ఆ పనిని దేవుడు చూస్తాడు. ఆ పని ఎంత నమ్మకంగా చేస్తున్నావో దాన్ని బట్టి నువ్వు నాకు కావాలయ్యా, నువ్వు నా బిడ్డవే, నా పని చేయాలి, నువ్వు నా సంఘంలో వాడబడాలని దేవుడు నిన్ను పిలుచుకుంటాడు. అంతేగాని సోమరిపోతాను, నాకే పని లేదండి, నాకేం చేత కాదండి, నేను చదవలేనండి వాక్యం, నేనేం పాడలేనండి, నేనేం చేయలేనండి. ప్రియమైన బిడ్డలారా, దేవుడు నిన్ను కోరుకోడు. కాబట్టి చేయాలని ఉత్సాహం నీలో ఉండాలి, ఆసక్తి నువ్వు కలిగి ఉండాలి. సరే, ఇక్కడ చూస్తుంటే కనుక ఎలీషా ఒక పనివాడు చూడండి, అక్కడ ప పన్నెండు అరకల ఎడ్లు, పన్నెండో అరక ఈయన తోలుతున్నాడు. అసలు ఒక అరకంటే ఎన్ని ఎన్ని ఎకరాలు? ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క లెక్కలు ఉంటూ ఉంటాయి అన్నమాట భూములకు సంబంధించి. ఒక్కొక్కళ్ళేమో హెక్టార్లో లెక్కేస్తారు, ఒక్కొక్కళ్ళేమో కుంటల్లో లెక్కేస్తారు, మన ఏరియా అయితే ఎకరాల్లో లెక్కేస్తూ ఉంటూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా పన్నెండు అరకల ఎడ్లు అంటే అర్థం ఏమిటంటే ప్రియజన బిడ్డలారా, ఒక అరక అంటే ఎన్ని ఎకరాలంటే పదిహేను ఎకరాలు. ఒక అరకంటే పదిహేను ఎకరాలు ఇస్రాయేల్ దేశంలో ప్రియజన బిడ్డ. అంటే ఇప్పుడు ఎలీషా గారు ఎన్ని అరకలను తోలుతున్నాడు? ముందు పనివాళ్ళు ఎంతమంది ఉన్నారు? పదకొండు అరకలు ముందు దుక్కి దున్నుతున్నాయి, పన్నెండో అరకైనా తోలుతున్నాడు. అంటే ఒక అరక ఈజ్వల్ టు పదిహేను ఎకరాలు. ఇప్పుడు పన్నెండు ఇంటూ పదిహేను ఎకరాలు అంటే మొత్తం ఎన్ని ఎకరాలు? మీరు అందరూ లెక్కల మాస్టర్లు కదా, ఒకసారి లెక్క ఏంటి? ఎన్ని ఎకరాలు? నూట ఎనభై ఎకరాలు. ఆయనకి ఎన్ని ఎకరాలు ఉందంట? నూట ఎనభై ఎకరాల ఆసామి. చెప్పాలంటే నూట ఎనభై ఎకరాలంటే ఆయనకి గుడి కట్టుకునేవాడు ఉంటాడు, టీ కాలు తాగడానికి ప్లాస్కులు ఇచ్చుకుని రెడీగా ఒకడు ఉంటాడు ఉంటాడు మంచినీళ్ళు ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు, కాళ్ళు ఎట్టేవాడు ఒకడు ఉంటాడు. ఒరే అదంతా కూడా జాగ్రత్త దున్నే రాత్రికి అయిపోవాలి, ఇదిగో నువ్వు దింపు తీసే పెద్ద పురమాయంతో ఉంటూ ఉంటాడు. ఎలీషా అలా లేడంట. పదకొండు అరకలేమో ముందు దుక్కు దున్నుతుంటే పన్నెండు వరకు ఎవరు దున్నుతున్నారంట? ఎలీషా దుక్కి దున్నిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచించారు. నూట ఎనభై ఎకరాల భూస్వామి, ఒకటి రెండు ఎకరాలు కాదు. మనకు అరెకరం ఉంటేనే కాలరు చాలా పైకి లేస్తుంది ప్రియమైన బిడ్డ. మనకు అరెకరం ఉంటేనే అది మళ్ళీ ఎవరికి ఇస్తాం మాట కౌలుకి, మనం చేసుకుంటాం. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తాం. నూట ఎనభై ఎకరాల భూస్వామి ఏలియా కనబడి, బాబు ఇక మీదట నువ్వు దుక్కి దున్నకూడదు బాబు, నువ్వు నాకు కూడా వచ్చేయాలి, నాకు కూడా పరిచయం చేయాలి, దేవుడు అంటే ఇది, దేవుడు అంటే ఇన్ని డైలాగ్స్ ఏమీ చెప్పలే అసలు ఏలియా. ఇంత ఇంత మాటలేమీ లేవు. ఏలియా కనబడంటే ఎలీషా మీద తన దుప్పటి వేశాడంట. ప్రియమైన బిడ్డ, ఏం వేశాడంట? దుప్పటి వేశాడు. దుప్పటి వేయగానే ఎలీషా ఏమంటున్నాడంటే, అయ్యా ప్రవక్త గారు, మా తల్లిదండ్రుల్ని ముందోళ్ళలాగా నేను పర్మిషన్ అడుగుతాను అట్లా ముద్దు పెట్టుకుని వచ్చేస్తాను అంతే, చివరిసారిగా ముద్దు పెట్టుకుని నీ వెంటబడి వచ్చేస్తానని ఎలీషా వెళ్ళి తన తల్లిదండ్రులు ముద్దు పెట్టుకుని వచ్చి ఎలీషాను ఏలియాను వెంబడిస్తున్నాడు, ఏలియాను వెంబడిస్తున్నాడు. ఏలియాను వెంబడిస్తూ అక్కడ రాయబడిన మాటలు మనం చూస్తుంటే ప్రియమైన బిడ్డలారా, ఇరవై ఒకటి వచనం చూడండి, ఇరవై ఒకటి వచనం.
అందుకతడు అతనిని విడిచి కాడి ఎడ్లను వధించి వాటి మాంసమును గొర్తిగూనుల చేత జనులకు వడ్డించు.
అందుకతడు అతన్ని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తి నగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. చూడండి, సమయాన్ని మనం చూస్తుంటే అందుకు అతడు అయ్యా ముద్దు పెట్టుకుని వస్తానన్నాడు. ఓ ఓకే వెళ్ళరా అన్నాడు. వెళ్ళి ముద్దు పెట్టుకుని వచ్చిన తర్వాత కాడి ఎడ్లు అంటే రెండు ఎడ్లు. అప్పుడు దాకా పన్నెండవ అరకను తోలుతున్నాడు కదా ఎలీషా, పన్నెండవ అరక, ఆ ఏ అరకనైతే తోలుతున్నాడో అటు ఇటు ఉన్న జత ఎడ్లను ఆ వధించేశాడంట ప్రియమైన బిడ్డ. అక్కడ ఏం జరిగిందంటే వధ జరిగింది. అప్పుడు దాకా ఉన్న ఎడ్లను ఎందుకు వధించాడు? అరే అప్పుడు దాకా దుక్కుతున్నావు కదా, అప్పుడు దాకా నువ్వు ఎంతగానో దాన్ని చక్కగా సాగు చేసుకున్నావు కదా, నాగటి చాళ్ళు వేసుకున్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఆ యొక్క ఆ యొక్క కాడి ఎడ్లను వధించాడు, విందు చేశాడు అంటే అర్థం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, ఇప్పటిదాకా నేను ఈ ఎడ్లను ఉపయోగించుకున్నా. చూడండి, మీరు మీలో చాలా మంది వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, లేకపోతే ఆ ఎడ్లు ఆవులు ఇవి కొంత ఎంతో కొంత మనకి పరిచయం ఉన్న ప్రాంతం మన ప్రాంతం. వ్యవసాయదారుడు వ్యవసాయదారుకి స్నేహితుడే స్నేహితుడైన జంతువు ఏదైనా ఉందంటే ఎద్దు స్నేహితుడు ప్రియమైన బిడ్డలారా. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చేసినాయి, కానీ ఇదివరకటి దినాల్లో పొలం దుక్కి దున్నాలంటే దేంతో దున్నేవారండి? ఎడ్లు చేతే దున్నేవారు. లేకపోతే ఆ యొక్క ఒకవేళ మెట్ట పొలాలు అయితే కనుక ఆ మెట్ట పొలాల్లో మళ్ళీ అప్పుడప్పుడు దున్నాలంటే, లేకపోతే నాగలు అవి కోత కోసిన తర్వాత వాటిని తొక్కించాలంటే కూడా ఇట్లే తిరగాల్సి, వాటిని దుక్కి దున్నించుకు తొక్కించుకునేవారు, కళ్ళను నూర్చుకునేవారు. వాటిని నూర్చుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకురావాలన్నా మిల్లుకి తీసుకెళ్ళాలన్నా ఎవరు తీసుకెళ్లేవాళ్ళు? ఎడ్ల బండి. లేకపోతే పొలం చేస్తున్నాడంటే మనం ఏదో పల్లెటూరులో చేస్తూ ఉంటారు సాధారణంగా, మరి సిటీకి వెళ్ళి ఒక ఎరువుల బస్తా వేసి రావాలి, పురుగు మందులు తీసుకురావాలంటే ఏముండాలి? ఎడ్ల బండి ఉండాలి. కాబట్టి ఎడ్లు ఉన్నవాడు పెద్ద ఆస్తిపరుడు. ఇదివరకు దినాల్లో నూట ఎనభై ఎకరాలు అలా ఉంచండి, ఒక జత ఎడ్లున్నాయంటే అతను చాలా గొప్పోడు ప్రియమైన బిడ్డ. అతనికి రోజు పనే, అతనికి రోజు పని. వాక్యంలో చూడండి కొన్ని మాటలు, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చూడండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎడ్ల గురించి ఏం రాయించాడో, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం, సామెతలు పద్నాలుగు నాలుగు అండి.
ఎద్దులు లేని చోట
అమ్మా, ఎద్దులు లేని చోట గాది యందు ధాన్యం ఉండదు, ఎద్దుల బలము చేతంట విస్తారమైన వచ్చుబడి కలుగును.
గాదెయుందును, ధాన్యము ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి.
ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును. దుక్కు దున్నాలన్న ఎద్దులే, టౌన్ నుంచి ఒక బస్తా యూరియా పది బస్తాలు తేవాలన్నా ఎద్దులే, లేకపోతే ఏదన్నా పట్టుకెళ్ళాలన్నా ఎద్దులే. అనేక రకాలుగా ఎద్దులు రైతుకి, ముఖ్యంగా వ్యవసాయదారుడికి ఒక స్నేహపూర్వకమైన జంతువు. కాబట్టి ఎద్దుల్ని చాలా సొంత బిడ్డలాగా చూసుకునే రైతులు మన ప్రాంతంలో ఉండేవారు, ఇప్పటికీ కూడా ఉంటారు. సొంత బిడ్డలాగా కాదు ప్రియమైన బిడ్డలారా, హైందవ ధర్మంలో అయితే ఒకనొక పండగ వస్తుంది, ఆ పండగ వచ్చినప్పుడు ఎద్దుల్ని పూజిస్తారు కూడా. ఎద్దులు ఏం చేస్తారు? పూజిస్తారు కూడా. ఎందుకంటే అది వారి గౌరవం అన్నమాట, దాని పట్ల ఉన్న ఆ కృతజ్ఞత ఆ ఎద్దుల పట్ల.
అలాంటి ఎద్దు ఎద్దులు బలము చేతంటే విస్తారమైన వచ్చుబడి కలుగును. ఎద్దులు బలం ఉంటే ఒకవేళ పనికి అనేది ఆ లేకపోతే పురుగు మందు కొట్టేటప్పుడు, ఎరువేసేటప్పుడు, కలుపు తీసేటప్పుడు, ఆ దుక్కి దున్నే ఏమంటూ ఉంటాం, గాలి తొక్కించేటప్పుడు, కళ్ళ నొరిచేటప్పుడు అప్పుడే పని ఉంటుంది. కానీ ఎద్దులుంటే కోత అయిపోయిన తర్వాత దాయ లేకపోతే బెడ్డ తోలేవారు, అప్పుడు అప్పుడు పని. తర్వాత ఈ బెడ్డ తోలిన తర్వాత మళ్ళీ నారుమడి వస్తుంది, అప్పుడు పని. కాబట్టి నీకు జత ఎడ్లుంటే కనుక రోజు రాబడే ప్రియమైన బిడ్డ, రోజు రాబడే. కాబట్టి నీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, తిండికి లోటు ఉండదు. కాబట్టి సమయాన్ని ఆలోచన చేస్తుంటే అంటే ఎద్దు అనేది ఆ యొక్క వ్యక్తికి, యజమానుడికి లాభ సాధకం, లాభ సాధకం. కానీ ఇప్పుడు ఎలీషా ఏం చేస్తున్నాడు? నూట ఎనభై ఎకరాల భూస్వామి ఇప్పుడు వరకు అరక దున్నిన తన జత ఎడ్లను వధించి ఎలీషా మరియు అతనితో ఉన్న సేవకులందరికీ కూడా గొప్ప విందు చేస్తున్నాడు. కారణం ఏమిటంటే ఈ ఎడ్లుంటే కనుక మళ్ళీ ఎప్పుడొకప్పుడు బుద్ధి పుడుతూ ఉంటది అనమాట. చా, ఎందుకు వచ్చిన సేవ, ఎందుకు వచ్చినా, లేకపోతే ఈ బ్రతుకు శుభ్రంగా వెళ్ళిపోదాం, మన దుక్కి దున్నుకుందాం, మళ్ళీ మన పొలం మనం చేసుకుందాం అనిపిస్తుంది ఎప్పటికప్పుడు. ఇంకా ఆ వ్యవసాయానికి, లేకపోతే ఆ పంటకి, లేకపోతే ఆ పొలానికి టాటా చెప్పేస్తున్నాడు అనమాట ఎలీషా. ఇంకా నాకు వీటితో అవసరం లేదు, ఈ ఎడ్లతో పని లేదు. కాబట్టి ఆ ఎడ్లను దేవుడు పిలిచాడు కాబట్టి, దేవుని పిలుపు కొరకు డెడికేట్ చేసుకున్నాడు కాబట్టి ఆ ఎడ్లను ఏం చేశాడంటేనంట వధించి ఎలీషా మరియు అతనితో ఉన్న వారందరికీ కూడా ఒక గొప్ప విందు చేసి గొప్ప విందు చేసి అతను ఏం చేశాడు తర్వాత ఇరవై ఒకటో వచనంలో, వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేశాను. ఉపచారం చేసి, ఉపచారం అంటే ఏంటో తెలుసా అండి? రెండో రోజుల గ్రంథంలో ఉంటూ ఉంటది ఇదే ఎలీషా గురించి. ఏలియా చేతుల మీద అంటే నీళ్లు పోసిన అని ఉంటది. నీళ్లు పోయడం అంటే ఏదో నీళ్లు పోస్తామని కాదు, అక్కడ కూడా పుట్టినోట్లో ఉంది ఉపచారం చేసి అంటే ఆయన యొక్క పని చేయటం, ఆయన యొక్క సేవ చేయటం, ఆయన ఏ పని చెప్తే ఆ పని చేయటం, గురువు గారికి కావలసిన సకలమైన పరిచర్య చేయటం. ఎలాంటి వ్యక్తి? ఏ వ్యక్తి అంటే సాదాసీదా వ్యక్తి కాదు ప్రియమైన బిడ్డ, ఓ ఏ పని లేని వ్యక్తి కాదు. నూట ఎనభై ఎకరాల భూస్వామి, నూట ఎనభై ఎకరాలు కూడా అవన్నీ కూడా అమ్మా నాన్న నేను ఇంకా మీ దగ్గరికి రాను, తన జీవితకాలంలో మళ్ళీ ఎప్పుడు తల్లిదండ్రులు కలుసుకున్నట్లేదు ఎలీషా. అంతే, ఇంకా ఏలియా వెంబడి వెళ్ళిపోయి ఒక పనివాడిగా మారిపోయాడు, ఒక సేవకుడిగా మారిపోయాడు ప్రియమైన బిడ్డ. ఈ రోజున దేవుని మందిరంలో ఉన్న నువ్వు నేను ఏ రీతిగా ఉన్నాం ప్రియమైన బిడ్డలారా? దేవుని మందిరంలో నువ్వు నేను ఎలా ఉన్నా ఈరోజు? నా ఇల్లు, నా పిల్లలు, నా ఉద్యోగం, నా జీతం, నా పనులు, ఎంతసేపు నాదే ప్రియమైన బిడ్డ, ఎంతసేపు నాదే. దేవుని సంఘంలో ఏదైనా ఒక చిన్న పని ఏదైనా చేయగలుగుతున్నావా? దేవుని మందిరానికి చాలా కాలం నుంచి వస్తున్నావు కదా, వచ్చి కూర్చుని వెళ్ళిపోతమే కాదు, అసలు ఏదైనా చిన్న పని, ఏ బెంచీలు సర్దటమో, ఏ ముందు వచ్చి కొంచెం ఆ మైకులు అవి కూడా ఆపరేట్ చేయటము, లేకపోతే ఇప్పుడు ఇంకా వారే కాదు కదా నెక్స్ట్ జనరేషన్ తయారు కాబట్టి కొంచెం హెల్ప్ చేయటము, లేకపోతే ఇక్కడ ఏదైనా ముందు వస్తే చాలా పనులు ఉంటూ ఉంటాయి మనకి కనీసం.
ఇవన్నీ కూడా ఆ సిద్ధం చేయడం సంఘం కొరకు, లేకపోతే అయిపోయిన తర్వాత ఆ టిష్యూలు అవి కూడా ఒక గార్బేజ్లో వేయటం. ఎలా ఏ చెయ్యాలని మనసు ఉంటే నీకు నేను దేవుని కొరకు ఏమైనా ఉపయోగపడుతున్నానా, వారం రోజులు ఆరు రోజులు నా కోసం ఖర్చు చేసుకున్నాను, దేవుని సంఘం కోసం ఏదైనా చిన్న పని చేయగలుగుతున్నానని ఆసక్తి నీలో ఉంటే కనుక ఇప్పుడు ఏదో ఒకటి చేయగలవు. ఆసక్తి లేకపోతే ఆసక్తి లేకపోతే చాలు. ఇప్పుడే మనం పాడుకుంటూ ఉంటాం, ఇప్పుడే కాదు ప్రతి సువార్త సభల్లోనూ ఇది ఒక జాతీయ గీతంగా పాడేశారు. ఏమంటే నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను. చాలా పాటలు ప్రియ దేవుని బిడ్డలు మనం నోటితో పాడేస్తూ ఉంటాం, కానీ దాన్ని ఏమాత్రం కూడా నెరవేర్పు చేయమేమో. ఒక భక్తుడు అంటూ ఉంటాడు, క్రైస్తవులు అబద్ధాలు ఆడటం కంటే పాడటం ఎక్కువ చేస్తూ ఉంటారు అనమాట. పాడటం ఎక్కువ చేస్తూ ఉంటారు. నీ వెంటే నేను కానీ పాడేస్తున్నాం, కానీ దేవుని సన్నిధిలో ఒక గంట సేపు కూర్చోలేకపోతున్నాం. ఒక స్త్రీల కూడిక లేకపోతే ఇంకో ప్రార్థన కూడికంటే ఒక గంట సమయం దేవునికి వెచ్చించలేకపోతున్నాం. పాట మాత్రం ఈజీగా నీ వెంటే నేను ఉంటాను. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలిన అంతవరకు అక్కర్లా, అంత ఆస్తులు పోయి ఉద్యోగం పోయి అంత పరిస్థితి దేవుడు ఇవ్వట్లా. దేవుడు నీకు అన్ని సఫిషియెంట్గానే ఇస్తున్నాడు. కానీ దేవుని కంటే నువ్వు ఒకవేళ నీ ఉద్యోగాన్ని పనిని ఎక్కువ ప్రేమిస్తే, దేవుడు లేకుండా మనం ఆరోగ్యం పొందుకోగలమండి? దేవుడు లేకుండా మనం బయటికి వెళ్ళగలమా? ప్రసంగి గ్రంథంలో ఉంటే చదవండి, దేవుని సెలవు లేక భోజనం చేసి తృప్తి పడగలిగిన వాడు ఎవడు అని ప్రశ్నిస్తున్నాడు. భోజనం వండుకున్నా నువ్వు, భోజనానికి వండుకోవడానికి డబ్బు ఇచ్చాడు దేవుడు, అన్ని వస్తువులు తెచ్చుకున్నావు, వండి ముందు పెట్టుకున్నా నువ్వు తినాలన్నా కూడా దేవుని యొక్క సెలవు కావాలి. అది జ్ఞాని చెప్తున్న మాట. కాబట్టి సమయాన నీ పని, నీ ఇల్లు, నీ కుటుంబమే కాదు, దేవుని యొక్క పిలుపును, దేవుని యొక్క సంఘాన్ని, దేవుని యొక్క పనిని కూడా ఉన్నతమైనదిగా ఇచ్చి ఎంతో కొంత మనం దేవుని సంఘం కొరకు మనం వాడబట్టడానికి, దేవుని బిడ్డలుగా పనిచేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి నడిపించును గాక. ఆమేన్. దేవా.
నాయందు శుద్ధ హృదయము కలుగ.